సముద్రంలో వేటకు వెళ్లే మత్స్యకారులకు అప్పుడప్పుడు అరుదైన చేపలు, భారీ చేపలు లభ్యమవుతూ ఉంటాయి. అవే వారి పాలిట బంగారు బాతులవుతాయి. మచిలీపట్నం గిలకలదిండి మత్స్యకారుల వలకు భారీ చేప చిక్కింది. బాహుబలి చేపను చూసి వారంతా షాక్ అయ్యారు. దాన్ని నీళ్లలో నుంచి ఒడ్డుకు తీసుకొచ్చేందుకు శతవిధాలా ప్రయత్నించారు. ఫలితం లేకపోవడంతో క్రేన్ తీసుకొచ్చారు. చివరకు ఆ క్రేన్ సాయంతో బాహుబలి చేపను బయటకు తీసుకొచ్చారు. చేపను చూసేందుకు జనం ఆసక్తి చూపారు. మచిలీపట్నం గిలకలదిండికి చెందిన మత్స్యకారుల బృందం సముద్రంలో వేటకు వెళ్ళింది. సముద్రంలో వల వేసి చేపలు పడుతున్న వారి వలలోకి భారీ చేప చిక్కింది. దాని బరువు పదిహేను వందల కిలోలు. సముద్రంలో వలలు విసరగా అందులో ఏదో బరువైన వస్తువు చిక్కుకుపోయినట్లు మత్స్యకారులు గమనించారు. వారు దానిని పైకి లాగినప్పుడు వారి వలలో చిక్కుకున్న ఒక భారీ చేపను చూసి వారు ఆశ్చర్యపోయారు. చేప భారీగా బరువు ఉన్నప్పటికీ మత్స్యకారులు దానిని ఒడ్డుకు చేర్చగలిగారు.